ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల 18వ తారీఖు 2025 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న ఈ దిన మన ధ్యానాంశము సడలని విశ్వాసము. సడలని విశ్వాసం. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ లూకా సువార్త 12వ అధ్యాయం 15 వచనం. మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఈ ఉదయకాల సమయంలో ప్రియప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మనం సడలని విశ్వాసం కలిగి ఉండాలని ప్రభు చెప్తున్నాడు. దేవుని వాక్యలు చూసినట్లయితే అనగా మనం అన్ని రకాల దురాశల నుండి జాగ్రత్తగా ఉండండి అని ప్రభువారు సెలవిస్తున్నాడు. ఎందుకంటే మనిషి యొక్క జీవం అతని యొక్క కరిగిన వాటిలో లేదని అంటున్నాడు. అది అతని జీవితంలో సమృద్ధి ఉండదని ప్రభువారు బోధించాడు. అంటే డబ్బు, సంపద వంటి వాటిపై కాకుండా దేవునిపై నమ్మకం ఉంచి ఆయన బోధల ప్రకారంగా, ఆయన వాక్యానుసారంగా జీవించాలని ప్రియ ప్రభువారు కోరుతున్నాడు. మరియు ప్రభువారు ఈ రీతిగా చెప్తున్నాడు, మీరు ఏ విధమైన ఆ లోభమునకు ఎడమేయక జాగ్రత్త పడి ఒకరిని కలిమి విస్తరించడం వాని జీవనం మూలం కాదని ప్రభువారు ఈ లూకా సువార్త 12వ అధ్యాయం 15 వచనంలో సెలవిచ్చారు. అనగా మొట్టమొదటిగా మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీక జాగ్రత్త పడి అంటాడు. అంటే దీనిలో యేసు ప్రభువారు తన శిష్యులకు లోభానికి లేదా అత్యాశకు లొంగకుండా ఉండమని హెచ్చరిస్తున్నాడు. ఈ దినాలు అత్యాశ ఎక్కువైపోయిందండి. లోభం అనేది ఏదైనా వస్తువు లేదా సంపద కోసం విపరీతమైన కోరిక, అది మనిషిని చెడు మార్గాల్లో నడిపిస్తుంది. రెండవది, ఒకరిని కలిమి విస్తరించడం వాని జీవనకు మూలం కాదని ప్రభువారు సెలవిచ్చాడు. ఈ భాగంలో యేసు ప్రభువారు సంపద విషయంలో, ధనం విషయంలో మరియు జీవితం మధ్య సంబంధాన్ని వివరిస్తున్నాడు. సంపద పెరగడం లేదా సమృద్ధిగా ఉండడం సమృద్ధి యొక్క జీవితానికి ఆధారం కాదని, మరి ఆత్మీయ జీవిత ఎదుగుదలలో ప్రభుల ముందుకు సాగుటకు అది ఆధారం కాదని ప్రభువారు చెప్తున్నాడు. జీవితం అనేది దానికంటే చాలా గొప్పది. అది దేవునితో సంబంధం మరియు ఆత్మిక సంతృప్తిపై ఆధారపడి ఉంటుంది. మొత్తం మీద ఈ వచనం అత్యాశకు వ్యతిరేకంగా హెచ్చరిస్తూ జీవితంలో దేవునితో సంబంధం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్తుంది అనమాట. దేని బట్టి ఒకవేళ సంపద ఉన్నప్పటికీ కూడా సంపద మీద మన దృష్టి ఉండకుండా ప్రభుపై ఆధారపడి ఆయనతో నిత్యము సంబంధం కలిగి ఆయనతో అన్యోన్య సహవాసం కలిగి ఉండాలని ప్రభువారు కోరుతున్నాడు. అరుణ్ అనేటువంటి ఒక తండ్రి చనిపోయిన తర్వాత ఆయన వస్తు సామగ్రి తీసుకురావడానికి వృద్ధాశ్రమానికి తన కుమారుడు వెళ్ళాడు. తన తండ్రికి సంబంధించి 2 చిన్న పెట్టెలు మాత్రమే అక్కడ సిబ్బంది అతనికి ఇచ్చారు. సంతోషంగా ఉండడానికి విస్తారమైన సామగ్రి అవసరం లేదని ఆ రోజు అరుణ్ను గ్రహించాడు. ఎందుకంటే తన తండ్రి ఏ విధమైన లోక సంబంధ వస్తువులు సంపాదించకుండా ఆ 2 వస్తువులతో ఉన్నాడు. అతని తండ్రి సతీష్ ఎటువంటి చింత లేకుండా ఉండి ఎల్లప్పుడూ ఒక చిరునవ్వుతో ఇతరులకు ఒక ఆదరణ కలిగించే మాటతో సిద్ధంగా ఉండేవాడని చూస్తున్నాం. ఆ సంతోషానికి కారణం ఆ ఒక పెట్టెలో పట్టకుండా ఉండే స్వాస్థ్యం. ఇది తన విమోచకుడైన ప్రభు అయిన యేసు మీద ఉన్న చెదరని విశ్వాసం. ఈ లోక సంబంధమైన వాటి మీద లోభం మీద లేకుండా ప్రభు మీద ఆయన విశ్వాసం చెదరని సడలని విశ్వాసం కలిగి ఉన్నట్లుగా చూస్తున్నాం. ప్రభు అయిన యేసు మనల్ని పరలోకంలో ధనం సమకూర్చుకోమని ప్రభువారు మత్తయి సువార్త 6వ అధ్యాయం 20 వచనం చూస్తున్నాడు. మనం ఒక ఇల్లు లేదా కారు కలిగి ఉండకూడదు, లేదా భవిష్యత్తు కోసం దాచకూడదు, లేక సామాగ్రి కలిగి ఉండకూడదని అనడం లేదు. అయితే ఆయన మన హృదయాలు దేని మీద కేంద్రీకరిస్తున్నామో పరిశీలించమని ప్రభువారు చెప్తున్నాడు. సతీష్ దృష్టి ఎక్కడుందండి? ఆయన దృష్టి అతను ఇతరులను ప్రేమించడం ద్వారా దేవుని ప్రేమిస్తున్నాడు. అతను నివసిస్తున్న ప్రాంగణంలో అటు ఇటు తిరుగుతూ తాను కలుసుకున్న ప్రతి వారిని పలకరిస్తూ వారిని ప్రోత్సహిస్తూ ఉండేవాడు అనమాట. ఒకవేళ ఎవరైనా కన్నీరు పెట్టుకుంటే ఆదరించే మాటలతో కానీ, లేదా శ్రద్ధగా వింటే కానీ, వింటూ కానీ, లేదా హృదయపూర్వకంగా ప్రార్థనతో కానీ సిద్ధంగా ఉండేవాడు. అతని మనసు దేవుని ఘనత కోసం జీవించడం, ఇతరులకు మేలు చేయడం మీదనే ఉన్నట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ, దేని మీద మన ఆశ ఉన్నదండి? కలిమి మీద, మరి ఎక్కువ లోభం మీద మనం అత్యాశలకు పోతున్నామా? దేవుని బిడ్డ, ఈ సమయంలో మనం పరీక్ష చేసుకుందాం. మన దృష్టి అంతా ప్రభు మీద ఉండాలని ప్రియ ప్రభు వారు కోరుతున్నాడు. దేవుణ్ణి ఇతరులను ప్రేమించడం అనే ముఖ్యమైన విషయం నుండి మనల్ని గందరగోళం చేసే, మనల్ని ఆటంకపరిచే తక్కువ విషయాలతో మనం సంతోషంగా ఉండగలమా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఈ లోకము దాని ఆస్తి గతిస్తున్నది, దేవుని చిత్తం జరిగించేవాడు నిరంతరం నిలిచినని మన దేవుని వాక్యం చూస్తున్నాం. మన ధనం ఎక్కడుండునో మన హృదయం కూడా అక్కడే ఉంటుందని ప్రభువారు ఆ యొక్క లూకా సువార్త 12వ అధ్యాయం 21 వచనంలో సెలవిచ్చారు. మనం దేనిని విలువైనదిగా పరిగణిస్తామో అనేది మనం ఎలా జీవిస్తున్నాం అనే దాన్ని ప్రతిబింబిస్తుంది. దేని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో మనము మన కలిమి మీద, మన సంపద మీద, ఈ లోక సంబంధం మీద వాటి మీద కాకుండా సడలిని విశ్వాసం గలవి వారమై ప్రభుపై ఆధారపడుతూ మనం ప్రభుల ముందుకు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం మరి షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరం అనేది ఆయా క్రీటైన బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. వారి హృదయ వాంఛలు తీర్చండి ఆయన. ఎవరైతే సమస్యలు, కష్టాలు, వేదనలు నాయన గుండా వెళుచున్నారో మరి నాయన వారి పట్ల నీ కార్యం జరిగించండి నాయన. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలకు తిప్పబడుతున్న యవన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చును గాక. మా తండ్రి, ఎవరైతే నాయన సీరియస్ కండిషన్లో మరి ఇంటెన్సివ్ కేర్లో హాస్పిటల్ ఉంచబడి ఉన్నారు, ఇప్పుడే మీరు నాయన నీ బలమైన కార్యం జరిగించుకోండి తండ్రి. నాయన కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రవాహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్య విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. నీ స్తోత్రాలు. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళ ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్న పరిచర్య అంతటిపై దీవి నుంచి నీ బిడ్డలకు ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీ రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.